ఇప్పుడున్న హీరోస్‌లోని పవన్ కళ్యాణ్, మ మహేష్ బాబు, ఎన్టీఆర్, ప్రభాస్ వీళ్ళందరిలో పాటలు పాడడం స్టార్ట్ చేసింది ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారే.
హ్మ్. అవును. అవును. పవన్ కళ్యాణ్ గారు. అవును. అవును.
'తమ్ముడు' సినిమాలో ఒక సాంగ్ పాడారు.
అవును. అవును.
తర్వాత 'జానీ' సినిమాలో పాట పాడారు.
అవును. 'అత్తారింటికి దారేదిలో' పాడారు.
పాట పాడారు. యాహ్!
'అజ్ఞాతవాసిలో' పాడారు. What చేసేవారు.
so, action choreography చేసేవారు.
అవును.
ఆహ్, సో, ఇలాగా మిగతా క్రాఫ్ట్స్‌లోని కూడా ఎక్స్‌ప్లోర్ చేసేవారాయన.
అవును.
అంటే ఒక్క క్రాఫ్ట్‌కి స్టిక్ ఆన్ అవ్వలేదు.
అవును. అవును. ఆహ్, యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు మనందరికీ తెలిసిందే. He is a philanthropist.
Yeah!
ఆ టైంలో జరుగుతున్న సోషల్ ఇష్యూ ఇష్యూస్ గురించి, <smacks lips> problems గురించి, సొసైటీలో జరుగుతున్న ప్రాబ్లమ్స్ గురించి ఫో ఫోకస్ చేసి ఆయన 'సత్యాగ్రహి' అని ఒక సినిమా స్టార్ట్ చేశారు.
హ్మ్. యెస్.
దాని సబ్‌టైటిల్ 'సత్యమే నా ఆయుధం'.
యెస్.
అన్నపూర్ణ స్టూడియోస్‌లో ఈవెంట్ కూడా అయింది. ఓపె సినిమా ఓపెనింగ్ అయింది. బట్ ఆ ప్రాజెక్ట్ ఎందుకో షెల్వ్ అయిపోయింది.
అదొకటే కాదు. నాకు ఇప్పటికి ఎందుకు షెల్వ్ అయింది, ఇది పడితే బాగుండు అనుకున్నది సింగీతం శ్రీనివాస్ గారితో ప్రాజెక్ట్.
అవును. కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
సింగీతం శ్రీనివాస్ గారు నాకు పర్సనల్లీ చాలా ఇష్టమైన డైరెక్టర్ ఆయన.
హ్మ్. హ్మ్.
సో, ఆయన ఎక్స్‌ప్లోర్ చేసిన జోనర్స్ చాలా డిఫరెంట్‌గా ఉంటే బావుంటాయి.
హ్మ్. అవును. అవును.
పవన్ కళ్యాణ్ గారు లాంటి వారితోటి ఎలాంటి సినిమా తీసుంటారు?
హ్మ్.
ఆయన అసలు ఎలాంటి సినిమా ప్లాన్ చేసుంటారు?
హ్మ్.
ఇమాజిన్ అలాంటి సినిమా అతను అప్పుడు ఆ డౌన్ ఫేజ్‌లో పడుంటే.
హ్మ్. హ్మ్. ఈవెన్ త్రివిక్రమ్ గారితో కూడా ఒక ప్రాజెక్ట్ షెల్వ్ అయింది.
యాహ్! 'కోబలి.'
'కోబలి.'
యెస్.
<chuckles> యాహ్! 'కోబలి.'
'కోబలి' టైటిల్ అప్పుడు చాలా హల్చల్ చేసింది ఆ టైమ్‌లో.
అవును. అవును.